ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మేరీ వృద్ధాశ్రమంలో జనసేన పార్టీ నాయకులు అట్ల కృష్ణారావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వృద్ధాశ్రమంలోని వృద్ధులకు నిత్యావసర సరుకులతో పాటు 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. అనంతరం వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ అట్ల కృష్ణారావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వృద్ధాశ్రమంలోని వృద్ధుల మధ్య జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు గిండి సతీష్, బాలుశెట్టి శేఖర్, సుమతిరావు, శ్రీను, మహేష్, మున్నా, విను, కళ్యాణ్లు ఉన్నారు.
వెనక్కి పెట్టుకో చెయ్యి.
అందరికీ నమస్కారం. ఈరోజు మా జనసేన నాయకులు శ్రీ అట్ల కృష్ణారావు గారి జన్మదిన సందర్భంగా
చాలులే. ఇష్టం లేడే. ఓకే అన్న.
రా పెద్ద, నువ్వు వచ్చే, నువ్వు వచ్చే.
ఈరోజు నాయుడుపేటలోని మేరీ వృద్ధాశ్రమంలో ఆయన జన్మదిన వేడుకల్ని మేము జనసేన నాయకులు, జన సైనికులు, ఆయన అభిమానులు, ఆయన కుటుంబ సభ్యులు అందరం కలిసి మన మేరీ వృద్ధాశ్రమంలో ఈ పెద్దలందరి ఆశీర్వాదంతో ఈరోజు మేము ఈ
అటే ఉండు.
సందర్భంగా మన ఈరోజు మా జనసేన నాయకులు శ్రీ అట్ల కృష్ణారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నాయుడుపేటలోని మేరీ వృద్ధాశ్రమంలో ఆయన జన్మదిన వేడుకల్ని మేము జనసేన నాయకులు, జన సైనికులు, ఆయన అభిమానులు, ఆయన కుటుంబ సభ్యులు అందరం కలిసి మన మేరీ వృద్ధాశ్రమంలో ఈ పెద్దలందరి ఆశీర్వాదంతో ఈరోజు మేము ఈ జన్మదిన వేడుకల్ని జరుపుకోవడం జరిగింది.
జన్మదిన వేడుకల్ని జరుపుకోవడం జరిగింది. ఈరోజు మనం ఈ జన్మదిన వేడుకల్ని మన ఈ పేదవాళ్ళతో కానీ వృద్ధులతో కానీ కలిసి జరుపుకోవడం, ఇలాంటి వృద్ధాశ్రమాన్ని దాదాపు 20 సంవత్సరాల నుంచి నడిపిస్తూ ఎంతో కష్టపడుతున్నటువంటి బెన్నీ గారి సమక్షంలో మన ఈ వేడుకలు జరుపుకోవడం మాకు నిజంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ సందర్భంగా మన ఈ వృద్ధాశ్రమానికి నెలకి సరిపడా సరుకులు ఇవ్వాలి, వృద్ధులకి ఈ చలికాలము వర్షాకాలం కాబట్టి వాళ్ళకి మంచి దుప్పట్లు పంపిణీ చేయాలని మన కృష్ణారావు గారు కోరడంతో మన జన సైనికులు, జనసేన నాయకులు అందరం కలిసి ఇక్కడ ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు మనం ఈ జన్మదిన వేడుకల్ని మన ఈ పేదవాళ్ళతో కానీ వృద్ధులతో కానీ కలిసి జరుపుకోవడం, ఇలాంటి వృద్ధాశ్రమాన్ని దాదాపు 20 సంవత్సరాల నుంచి నడిపిస్తూ ఎంతో కష్టపడుతున్నటువంటి బెన్నీ గారి సమక్షంలో ఇలాంటి వేడుకలు జరుపుకోవడం మాకు నిజంగా సంతోషంగా ఉంది.
అదేవిధంగా అన్నకి ఏదో చిన్న డౌట్ వచ్చినట్టుంది, ఈ సరుకులు నెల రోజులు సరిపోతాయా సరిపోవా అని.
అదేవిధంగా ఈ సందర్భంగా మన ఈ వృద్ధాశ్రమంకి నెలకి సరిపడా సరుకులు ఇవ్వాలి, వృద్ధులకి ఈ చలికాలము.
అందుకని ఆయన ఆయన చేతుల మీదుగా ఒక 5,000 రూపాయలని బెన్నీ గారికి ఇవ్వడం జరుగుతుంది మన వృద్ధాశ్రమానికి సహాయార్థం.